sabarimala secret, పద్దెనిమిది మెట్లను ఇరుముడితోనే ఎందుకు ఎక్కాలి? హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం శబరిమల దేవాలయంలోని ఒక గొప్ప రహస్యం గురించి మాట్లాడుకుందాం. అది ఏంటంటే, ఆ పవిత్రమైన పద్దెనిమిది మెట్లను ఇరుముడి ఉన్నవాళ్లే ఎందుకు ఎక్కాలి? ఆ పద్దెనిమిది మెట్ల వెనుక అసలు అర్థం ఏంటి? వినడానికి చాలా సింపుల్గా ఉన్నా లోపల చాలా లోతైన తత్వం ఉంది. ప్రతి ఏటా తెలుగు రాష్ట్రాల్లో లక్షలాది మంది అయ్యప్ప మాల వేసుకుంటారు. నలభై ఒక్క రోజుల దీక్ష, పూజ, ఓం శరణమయ్యప్ప అంటూ నియమాలు పాటిస్తూ తర్వాత శబరిమలకి వెళ్ళి స్వామిని దర్శించుకుంటారు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత అయ్యప్ప స్వామి గర్భగుడి చేరడానికి ఒకే ఒక మార్గం ఉంది. అది పదునెట్టాంబడి అని పిలిచే ఆ పద్దెనిమిది మెట్లు. ఇరుముడి అవసరం ఎందుకు? ఇక్కడ ఒక రూల్ ఉంటుంది. ఇరుముడి లేకుండా ఎవరూ ఆ పద్దెనిమిది మెట్లు ఎక్కకూడదు. ఎందుకంటే ఇరుముడి అంటే భక్తి చేరటం కాదు, అది మన శరీరం, మన మనస్సు, మన జీవితం మొత్తం స్వామికి అర్పిస్తున్నామన్న సంకేతం. ఇరుముడిలో ఉండే గీ, కొబ్బరి, నైవేద్యం అంతా స్వామిని గౌరవిస్తూ తీసుకెళ్లే పవిత్రమైన మనస్థితి. కాబట్టి ఆ పవిత్రమైన మెట్లు ఎక్కేది పూర్తి శుద్ధితో ఉన్న భక్తులు మాత్రమే. పద్దెనిమిది మెట్లలో దాగి ఉన్న అర్థం ఇప్పుడు ఈ పద్దెనిమిది మెట్ల రహస్యం చెప్తాను, వింటే మీకు ఆశ్చర్యం కలుగుతుంది. మెట్లు ఒకటి నుండి ఐదు పంచేంద్రియాలు. మనకు ఉన్న ఐదు ఇంద్రియాలు కళ్ళు, చెవులు, ముక్కు, నాలుక, చర్మం. ఈ ఇంద్రియాలపై మనం కంట్రోల్ సాధిస్తున్నామని అర్థంతో ఈ మొదటి ఐదు మెట్లు, తర్వాతి ఎనిమిది మెట్లు అష్టరాగాలు. మనలో ఉన్న ఎనిమిది చెడు లక్షణాలు కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మాత్సర్యం, అహంకార్యం, అసూయ. ఈ ఎనిమిది దోషాలను వదిలేస్తున్నామని స్వామికి చెప్పే సంకేతం. తర్వాతి మూడు మెట్లు త్రిగుణాలు, సత్వం, రజసం, తమసం. మనల్ని పాజిటివ్ మరియు నెగిటివ్ వైపులకు లాగే మూడు గుణాలు. వాటిని దాటి మనశ్శుద్ధి అవుతోందని సూచన. చివరి రెండు మెట్లు జ్ఞానం, అజ్ఞానం. ఒక మెట్టు అజ్ఞానం, మరొకటి జ్ఞానం. అజ్ఞానాన్ని వెనక్కి వదిలి జ్ఞాన మార్గం వైపు ముందుకు వెళ్తున్నామని అర్థం. అహంకారం విడిచే చిహ్నం మెట్లెక్కే ముందు భక్తులు ఒక కొబ్బరికాయను మెట్టుపై కొడతారు. ఇది నా అహంకారం నీ దగ్గరే వదిలేస్తున్న స్వామి అని చెప్పడమే. మనల్ని మనమే తగ్గించుకుని స్వామిని దగ్గర చేసుకోవడం అంటే ఇదే. లక్షల మంది స్వామియే శరణమయ్యప్ప అంటూ అరుస్తూ ఆ పవిత్రమైన పద్దెనిమిది మెట్లు ఎక్కుతున్నప్పుడు వచ్చే అనుభూతి పదాలతో చెప్పలేంది. నలభై ఒక్క రోజుల దీక్ష పాటించిన ప్రతి చిన్న నియమం ఆ ఒక్క క్షణంలో ఫలిస్తుంది. ఆ మెట్లు ఎక్కిన వెంటనే కనిపించే స్వర్ణమయమైన మణికంఠుడి రూపం చూసిన వెంటనే ఎంతో మంది కన్నీళ్లతో నిండిపోతారు. అది భక్తి కాదు, అది ఒక ఆత్మానుభూతి. ఇదే శబరిమల పద్దెనిమిది మెట్ల నిజమైన అంతరార్థం. ఇది కేవలం మెట్లు కాదు, ఇది ఒక ప్రయాణం. మనలోని చెడు అలవాట్ల నుంచి మనలోని దేవుణ్ణి చేరుకునే ప్రయాణం. స్వామియే శరణమయ్యప్ప.